గురువుగారు, కార్తీక మాసంలో మన ఈ రామగుండం చెరువులో ప్రత్యేకించి చిలుక ద్వాదశి రోజున తెప్పోత్సవం అనేది నిర్వహిస్తారు. అలానే మన క్షేత్ర పాలకుడైన గోపాలస్వామిని ఒక తెప్ప మీద, అలానే ఈ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో వేయించేసి ఉన్న సత్యనారాయణ స్వామిని ఒక తెప్పోత్సవం ఊరేగిస్తారు కదండి. ఆ తెప్పోత్సవం గురించి, విశిష్టత గురించి తెలియజేస్తారా?
పరమేశ్వరుడు ఇప్పుడు మనకి ఇద్దరు కూడా విష్ణు స్వరూపులే. నారాయణ స్వరూపుడైనటువంటి సత్యనారాయణమూర్తి, అలాగే గోపాలస్వామి, మదన గోపాలస్వామిని కూడా ఊరేగించడం. ఉత్సవాల్లో అనేక రకాలైనటువంటి ఉత్సవాలు మనకు చెబుతూ ఉంటారు. షోడశ ఉపచార పూజలు అంటారు, చతుషష్ఠి కళలు అంటాం. ఇలా అనేక రకాలుగా భగవంతుని ధ్యానం చేసి పూజ చేసేటువంటి ప్రయత్నాల్లో అనేక రూపాల్లో అర్చన చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే గ్రామోత్సవం అంటాం. ఈ గ్రామోత్సవం అంటే ఏమిటి? సామాన్యులైనటువంటి ప్రజలెవరూ కూడా, అర్భకులైనటువంటి వాళ్ళు, అనారోగ్యమైనటువంటి వాళ్ళు భగవంతుని యొక్క ఆలయంలోకి వచ్చి దర్శనం చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. అలానే దీనస్థితిలో ఉంటూ ఉంటారు, శక్తి లేనటువంటి వాళ్ళు ఉంటారు. మరి భగవంతుడి దర్శనం ఎప్పుడు జరుగుతుంది అంటే యంత్ర ప్రతిష్టమైనటువంటి విశేషమైనటువంటి ఆలయంలో మహాశక్తి ఉంటుంది. ఆ శక్తి ఆలయంలో దర్శనం చేసుకున్నప్పుడే గొప్పగా వారికి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మరి అలాంటి వాళ్ళకి ఎలాగా అంటే, ఇదిగో ఈ ఉత్సవం గ్రామోత్సవం అనేటువంటిది పల్లకీలోనో రథంలోనో మరొక వాహనాల్లోనో పెట్టుకుని వారి దగ్గరికి వెళ్ళి, పరమేశ్వరుడు నేను నీ దగ్గరికి అనుగ్రహించడానికి వస్తున్నాను, కాబట్టి నువ్వు నా దగ్గరికి రావక్కర్లా, నీకున్నటువంటి శక్తి మేరకు నువ్వు రాలేవు, కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చి దర్శనమిస్తాను, నిన్ను అనుగ్రహిస్తాను, కనీసం గుమ్మంలోంచి బయటికైనా వచ్చి నన్ను దర్శనం చేసుకో అని భగవంతుడికి చెప్పేటువంటి సంకేతకంగా మనం ఇక్కడ ఉత్సవాలు చేస్తూ ఉంటాం. అలా గ్రామోత్సవంలోనే తెప్పోత్సవం అంటే మనకి పరమేశ్వరుడు నీటిలో ప్రయాణం చేసే అలనాడు రాముడు ప్రయాణం చేసినటువంటి సందర్భంగా ఈ నీటిలో ప్రయాణం చేయడం అనేటువంటిది కూడా, తెప్పలో ఊరేగించడం అనేటువంటిది ఒక విశేషమైనటువంటి, జలములో ఊరేగించడం అనేటువంటిది ఒక ఉత్సవాల్లో భాగంగా ఒక గొప్పదైనటువంటి ఉత్సవం. అంతేకాకుండా మన ఆచంటలోనే ఈ చిలుకు ద్వాదశి, ఈ చిలుకు ద్వాదశిని పురస్కరించుకుని ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, ఈ చిలుకు ద్వాదశి అనేటువంటిది అలనాడు క్షీరసాగర మదనం సందర్భంలో చిలికిరడం ద్వారా వచ్చినటువంటి అనేక రకమైనటువంటి కామధేనువు, కల్పతరువు ఇవన్నీ కూడా ఉత్పన్నమయ్యాయి కదా. దానికి సంకేతంగా భగవంతుని యొక్క ఉత్పన్నము, మహాలక్ష్మి యొక్క ఉత్పన్నము జరిగాయి. అది కాబట్టి ఆ విధంగా ఆ ఉత్పన్నత జరిగిన దానికి సంకేతికంగా చిలుకు ద్వాదశి అనేటువంటిది. అందుకే ఉత్తాన ఏకాదశి అంటాం. ఇప్పుడు ఆషాఢ మాసంలో పడుకుంటాడు విష్ణుమూర్తి, ఇప్పుడు కార్తీక మాసంలో లేస్తాడు. ఈ ఉత్తాన ఏకాదశి లేచినటువంటి సందర్భంగా భగవంతుడు అప్పుడు మేల్కాంచి అక్కడ చిలికిన ద్వారా, అంటే పాల సముద్రాన్ని చిలకడం ద్వారా ఉత్పన్నమయ్యాడు కదా.
కాబట్టి ఈ ఉత్థాన ఏకాదశిని పురస్కరించుకుని చిలుకు ద్వాదశి అంటే చిలకడం వల్ల ఉత్పన్నమైనటువంటి భగవంతుని యొక్క స్వరూపాన్ని ధ్యానం చేసుకుంటూ చిలుకు ద్వాదశిని పురస్కరించుకుని మన ఆచంట గ్రామంలో ఈ తెప్పోత్సవం అనేటువంటిది విష్ణుమూర్తికి చేయడం అనేటువంటిది మనకు ఆచారంగా అనుచారంగా వస్తున్నటువంటి గొప్ప సాంప్రదాయం. పరమేశ్వరుణ్ణి అన్నిటా కేవలం రథాల మీద, అనేక రకాలైనటువంటి అశ్వరథాల మీద, అశ్వాల మీద ప్రయాణం చేయడమే కాదు, నీటి యందు కూడా ప్రయాణం చేస్తాడు స్వామి. ఆ విధంగా కూడా అందులో ఉన్నటువంటి చేప కప్ప ఏవైతే ఉన్నాయో అవి కూడా పునీతమవుతాయి అని అర్థం. అంటే భగవంతుని యొక్క స్పర్శ ద్వారా, దర్శనం ద్వారా, స్పృష్టత ద్వారా, వాక్కు ద్వారా ఇలా అనేక రూపాలైనటువంటి రూపాల్లో భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ అనుగ్రహం అనేటువంటిది పిపీలకాది బ్రహ్మ పర్యంతము కలగాలి అనేటువంటి భావనతో ఈ తెప్పోత్సవం అనేటువంటిది స్వామివారు వేయించేసి ఉన్న పడవ కింద కూడా అనేక రకాలైనటువంటి కప్పలు, పాములు, పిల్లలు లాంటివి ఏవో నీటిలో ఉండేటువంటి జలచరాలన్నీ కూడా స్పర్శిస్తాయి. తద్వారా వాటి జన్మ పునీతం చేసుకోవడం. అందేదో జన్మాన నరజన్మ దుర్లభం అన్నారు. అటువంటి నరజన్మలో రావడం కోసం అనేక అనేక రకాలైనటువంటి జన్మలు ఎత్తిన తర్వాత మానవ జన్మ వస్తుంది. అది చేప రూపంలో అవ్వచ్చు, గతం కప్ప రూపంలో అవ్వచ్చు, పాము రూపంలో అవ్వచ్చు, రకరకాల రూపాలు. అవి కూడా పునీతం చెందేటువంటి ప్రయత్నంలో భగవంతుణ్ణి కోలాహలంగా ఆనందదాయకంగా విద్యుత్ దీపాలంకరణ మధ్యలో స్వామిని ఊరేగించడం అనేటువంటిది ఒక ఉత్సవాల్లో భాగంగా మనం చేస్తున్న సంప్రదాయం.
ఏకాదశికి సంబంధించి అలానే మన ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో అనేక విశేషాలన్నీ కూడా మీరు మీ ఇంటి వద్ద నుంచే చూస్తున్నారు కదా అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే మన ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.